హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే కమ్మ కమ్మని కరకరలాడే sorakaaya Garelండి. వీటిని sorakaya Appalu, Sorakaaya vadalu అని కూడా అంటారండి. ఇవి వేడిగా తిన్నా చాలా బాగుంటాయి, చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత కరకరలాడుతూ ఎంత బాగున్నాయో. చాలా ఈజీగా టేస్టీగా మనం ఈ స్నాక్ని ప్రిపేర్ చేసేసుకొని మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత కూడా చాలా కరకరలాడుతూ ఉంటాయి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయండి. కాబట్టి ఈరోజు మనం ఈ సొరకాయ గారెలండి, అదే అండి sorakaya Appalu, vadalu అని కూడా అంటారండి. ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక మీడియం సైజు సొరకాయని, లేత సొరకాయ అండి, పైన చెక్కు తీయలేదు, మరీ సన్నగా కాకుండా చూడండి ఆ విధంగా తురిమేసి పెట్టేసుకున్నానండి. ఇదైతే ఒక కప్పు వచ్చిందండి. అలాగే ఇందులోకి 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకు ఆకులను కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయలని డైరెక్ట్గా వేసానండి. మీకు ఇష్టం లేకపోతే మిక్సీ పట్టి కూడా వేసేసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడంత కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. తరువాత ఒక 10 నిమిషాల ముందు ఒక 4 టేబుల్ స్పూన్ల పెసరపప్పును కూడా కడిగి నానబెట్టి నీళ్లు పంపేసి అది కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా ఒక 10 నిమిషాల ముందు కడిగి నానబెట్టి నీళ్లు పంపేసి ఆ పప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. ఈ గారెల్లోకి కొంచెం పెసరపప్పు, పచ్చిశనగపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఆ ఉల్లిపాయల్లో ఉన్న తడి, అలాగే ఆ సొరకాయ తురుములో ఉన్న తడి, తర్వాత మనం పచ్చిశనగపప్పు, పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా అండి, ఇదంతా కూడా మనం ఒకసారి కలిపేసేసుకుంటే చూడండి తడి అనేది వస్తుంది. ఇప్పుడు మనం బియ్యం పిండిని వేసేసుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యం పిండి సరిపోతుందండి. ఈ బియ్యం పిండి అయితే ఒక పావు కేజీ. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. అప్పుడే నీళ్లు వేయకూడదు, ఎందుకంటే మనకు ఉల్లిపాయల్లో అలాగే సొరకాయలు తడి అనేది ఉంటుంది. సో ఈ పిండినంతా కూడా బాగా కలిపేసేసుకొని తరువాత మనం నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇక్కడైతే నేను నార్మల్ నీళ్ళే వేస్తున్నానండి, గోరువెచ్చని నీళ్ళు కాదు, వేడి నీళ్ళు కాదు. నీళ్ళు కూడా మనం అన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలాగా గట్టిగా కలిపేసేసుకోవాలి. లేకపోతే మనకు Gaarelu అనేది మెత్తగా వస్తాయన్నమాట. చూడండి, కొద్దిగా నీళ్లు తీసేసుకొని ఇలా చేతితో స్ప్రింకిల్ చేసేసుకొని చూడండి పిండిని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. సొరకాయకి తడి ఉంటుంది కదా అండి, సో అందుకని మనం ఎక్కువ నీళ్లు వేయకూడదు. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇలా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు పిండి అంతా కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు ఏ సైజులో Gaarelu కావాలనో ఆ సైజులో పిండిని తీసేసుకోవాలి. చూడండి, ఈ సైజులో నేను పిండి ముద్ద తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం గారెల్లాగా చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ పైన కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకొని మనకు ఏ సైజులో Gaarelu కావాలనో ఆ సైజులో పిండి ముద్దను తీసేసుకొని ఒకసారి చేతికి లైట్గా నూనెని అప్లై చేసేసుకొని మరీ పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా ఈ గారెల్ని చేసేసుకోవాలండి. ఇందులో మనకు తినేటప్పుడు ఆ పచ్చిశనగపప్పు అలాగే నువ్వులు తర్వాత పెసరపప్పు వేసాం కదా, కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటాయి. మధ్యలో లైట్గా అలా హోల్ పెట్టేసుకొని చూడండి ఈ విధంగా గారెని చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడానికి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇంకా ఈ గారెల్ని ఒక్కొక్కటే వేసేసుకోవాలండి. ఒక గారె లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇంకొక గారెని వేసేసుకోవాలి, లేకపోతే ఒకదానికొకటి అంటుకుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఒక సైడ్కి ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ ఈ గారెల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి, తర్వాత చల్లారిన తర్వాత మెత్తగా ఉంటాయండి. సో అందుకని మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మంచి కలర్లో వచ్చాయన్నమాట. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఆయిల్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకొని ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. అంతే అండి. ఆ పిండిని అంతా కూడా నేను ఈ విధంగా Gaarelu చేసేసాను. ఇక్కడైతే నాకు ఒక 45 Gaarelu అయ్యాయండి. కాబట్టి చూసారు కదా అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఈ సొరకాయ గారెలండి, అదే అప్పాలు వడలు అని కూడా అంటారు. చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసేసారు కదా అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. sorakaaya Garelu చాలా కమ్మగా ఉంటాయండి. ఇవి వేడిగా తిన్నా బాగుంటాయి, చల్లగా తిన్నా కూడా బాగుంటాయండి. ఒకటి తినేది మొదలు పెడితే ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా నేను చేసిన విధంగా ఇలా సొరకాయ గారెల్ని చేసి తిని చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయండి. వీటిని మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత కూడా కరకరలాడుతూ కమ్మగా ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.